నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలకు మోగేన నగారా అండి. ఎందుకంటే ఎప్పటి నుంచో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లను ఫార్టీ టూ పర్సెంట్ పెంచితే ఆర్డినెన్స్ తేవడం, దాన్ని జీవోగా చేయడం కూడా జరిగింది. స్థానిక సంస్థ ఎన్నికల కోసం ఇప్పుడు నగారా మోగింది. అన్ని రాష్ట్ర అన్ని పార్టీల్లో కూడా ఉత్కంఠకు ఇది చేసిందండి. ఎందుకంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకరి మీద ఒకరు పోటీ పడుతున్నారు, మేము నెల గెలవాలా, మేము గెలవాలా అని. కాంగ్రెస్కి ఇది ఒక పరీక్ష లాంటిది. స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజల్లో కానీ వ్యతిరేకత కనపడితే కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయినట్టు కూడా తెలుస్తుంది. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటే స్థానిక సంస్థ ఎలక్షన్లో కానీ గెలవలేకపోతే బీఆర్ఎస్ పార్టీకి ఇంకా కూడా సావు దెబ్బ తగులుతుంది. ఇంకా బీజేపీ చూసుకుంటే మేము నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్లకు అధికారం కోసం ప్రయత్నిస్తున్న బీజేపీ కూడా ఇది చాలా గట్టి పరీక్ష. ఎందుకంటే స్థానిక సమస్యల ఎన్నిక ఎలక్షన్లో బీజేపీకి ఎంత బలం ఉంది, కాంగ్రెస్కి ఎంత బలం ఉంది, బీఆర్ఎస్కి ఎంత బలం అనేది కూడా తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లకు రాష్ట్ర కమిషనర్ గారు ఈ కమిషనర్ గారు మన విడుదల చేశారండి. ఏమిటంటే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగిందండి. రాష్ట్ర ఎన్నికల కమిషన్ సోమవారం ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేశారు. తొలుత ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలకు, ఆ తర్వాత సర్పంచి, వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు జరుపుతామని, ఐదు దశల్లో జరిగే ఎన్నికల ప్రక్రియ అక్టోబర్ తొమ్మిదిన ప్రారంభమై నవంబర్ పదకొండున ముగుస్తుందని ఎలక్షన్ కమిషనర్ గారు చెప్పారు. రెండు విడతల్లో జరిగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు వచ్చే నెల తొమ్మిదిన, మూడు విడతల్లో జరిగే సర్పంచి, వార్డు స్థానాల ఎన్నికలకు పదిహేడున నోటిఫికేషన్ విడుదల చేస్తామని కూడా వెల్లడించారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు వచ్చి అక్టోబర్ తొమ్మిదవ తారీఖున, అదే సర్పంచి, వార్డు నెంబర్లకు అక్టోబర్ పదిహేడున నోటిఫికేషన్ విడుదల చేస్తామనేది కూడా కమిషనర్ గారు చెప్పారు. ఏమిటంటే ఇప్పుడు చూడండి, ఎంపీటీసీ స్థానాలు ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది, జడ్పీటీసీ స్థానాలు ఐదు వందల అరవై ఐదు, గ్రామ పంచాయతీలు పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు, వార్డులు వచ్చి ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది. చూడండి, మొదటి విడత అక్టోబర్ ఇరవై మూడు, లెక్కింపు వచ్చి నవంబర్ పదకొండు. రెండో విడత అక్టోబర్ ఇరవై ఏడు, లెక్కింపు వచ్చి నవంబర్ పదకొండు.
అట్లా నడుస్తుంది. ఈ గ్రామ పంచ ఇది ఎంపీటీసీ జడ్పీటీ స్థానాలకు మొదటి విడత పోలింగ్ ఏమో అక్టోబర్ ఇరవై మూడు, రెండో విడత పోలింగ్ అక్టోబర్ ఇరవై ఏడు. ఇంకా గ్రామ పంచాయతీలకు వార్డు నెంబర్లకు వచ్చి మొదటి విడత పోలింగ్ ఏమో అక్టోబర్ ముప్పై ఒకటి, ఎలక్షన్లు ఫలితాలు వచ్చి నవంబర్ నాలుగు, రెండో విడత వచ్చి పోలింగు నవంబర్ నాలుగు, మూడో విడత వచ్చి నవంబర్ ఎనిమిది. గ్రామ పంచాయతీలకు అయితే మొదటి విడత ఏమో అక్టోబర్ ముప్పై ఒకటి ఒకటి, రెండో విడత నాలుగు నవంబర్ నాలుగు, మూడో విడత నవంబర్ ఎనిమిది అయినా ఎలక్షన్లకు అయిందండి. ఇంకా తెలంగాణలో ఎన్నికల కోడ్ నోటిఫికేషన్ వచ్చింది. ఎందుకంటే మొత్తము ఎంపీటీ స్థానాలు ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీ స్థానాలు, ఐదు వందల అరవై ఐదు జడ్పీటీ స్థానాలకు అక్టోబర్ ఇరవై మూడు, అక్టోబర్ ఇరవై ఏడున పోలింగు నడుస్తుంది. అట్లే పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డు నెంబర్లకు గాను అక్టోబర్ ముప్పై ఒకటి, నవంబర్ నాలుగు, నవంబర్ ఎనిమిదిన ఎలక్షన్లు నడుస్తాయి. కాబట్టి దీని మీద మూడు పార్టీలు కూడా బలంగా ఉన్నాయండి. నేనా నువ్వా అన్నట్టున్నాయి. ఇంకా కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే అత్యధిక స్థానాల్లో గెలిపే లక్ష్యంగా స్థానిక పౌరులు, ఇన్ఛార్జి మంత్రులకు, ఎమ్మెల్యేలకు కీలక బాధ్యత, ముఖ్య నేతల సమావేశానికి కాంగ్రెస్ కసరత్తు. ఇంకా బీజేపీ చూసుకుంటే అన్ని చోట్ల బీజేపీ కూడా పోటీ చేయాలా, ఎందుకంటే మాకు జిఎస్టీ స్లాబులు తగ్గింపు అనేది మాకు కలిసి వస్తుందని బీజేపీ అంటుంది. ఇంకా బీఆర్ఎస్ చూసుకుంటే ఇంటింటికి బాకీ కార్డు అని స్థానిక ఎన్నికలకు భరాసా సన్నద్ధమవుతుంది. ఈ విధంగా మూడు పార్టీలు కూడా స్థానిక ఎన్నికల సంగ్రామానికి రెడీ అవుతున్నాయి. తెలంగాణలో ఈసారి పోటాపోటీగా ఉంటుంది. ఎందుకంటే పరిస్థితి చూసుకుంటే నువ్వా నేనా అన్నట్టు కూడా ఉంటుంది. ఏమిటంటే చూడండి, ఒక్కొక్కరికి యాభై వేలు వరకే అనుమతి, ఆధారాలు చూపకపోతే నగదు జప్తు, ఎన్నికల కోడ్తో తనిఖీలు ప్రారంభం. స్థానిక ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో అధికారులు తనిఖీలు ప్రారంభించారు. సోమవారం పోలీసులు, అధికారులు ఇతర రాష్ట్ర జిల్లా రహదారులపై వాహనాలను సోదా చేశారు. రాష్ట్ర ఎన్నికల సంఘం నిబంధనల మేరకు ఒక వ్యక్తి యాభై వేలు నగదు మాత్రమే తీసుకెళ్లేందుకు అనుమతి ఉంటుంది. చూడండి, తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఒక్కొక్క మనిషి యాభై వేల కన్నా ఎక్కువ తీసుకుపోకూడదు అనేది కూడా ఎన్నికల కోడ్ చూపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే అత్యధిక స్థానాల్లో గెలిపే లక్ష్యం అనేది కూడా కాంగ్రెస్ చూపిస్తుంది. ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, గ్యారంటీ హామీల అమలుకు తీసుకున్న చర్యలు గురించి ఇంటింట ప్రచారం నిర్వహించడంపై దృష్టి పెట్టాలని అన్ని జిల్లా నేతలను, ఎమ్మెల్యేలకు పార్టీ సూచించింది. రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, పేదల నెలకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ల పంపిణీ వంటి పథకాలతో పాటు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలుకు తీసుకున్న చర్యలపై విస్తృత ప్రచారం చేయాలని అన్ని జిల్లా కాంగ్రెస్ కమిటీలను సూచించినట్లు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ఇంకా చూసుకుంటే మన బీఆర్ఎస్ ఏమంటుందంటే ఇంటింటికి బాకీ కార్డు నాలుగు కోట్ల ప్రజలకు పంచే విధంగా ఏర్పాటు చేసుకుంటుంది. ప్రభుత్వ హామీలు అమలుపై నిలదీత, స్థానిక ఎన్నికలకు భరాసా సన్నద్ధం, కేటీఆర్ హరీష్ రావు పర్యటనలు. చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఏమీ చేయలేదు, స్థానిక సంస్థల్లో మాదే అనేది కూడా బీఆర్ఎస్ చేస్తుంది. ఇంకా బీజేపీ ఏమంటుందంటే ఢిల్లీలోనే కాదు గల్లీలోనూ కూడా కషాయ జెండా ఎగరవేస్తాం అని కేంద్ర హోంమంత్రి బండి సంజయ్ గారు అంటున్నారు. ఏమిటంటే స్థానిక సంస్థల ఎన్నికలకు బీజేపీ సిద్ధంగా ఉందని, ఢిల్లీలోనే కాదు ఈసారి గల్లీలోనూ కూడా కషాయ జెండా ఎగరేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి సహాయ మంత్రి బండి సంజయ్ గారు తెలిపారు. ఏమిటంటే రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ జిల్లా పరిస్థితులపై కషాయ జెండా ఎగరవేసి చరిత్ర సృష్టిస్తామని, ఆసియా కప్లో భారత్ ఘన విజయం సాధించినట్లుగానే త్వరలో జరిగే కరీంనగర్, సిరిసిల్ల పోటీల్లోనూ భాజపా అభ్యర్థులు గెలుపు తథ్యమని, మండల పరిస్థితుల్లో సైతం అత్యధికం కైవసం చేసుకుంటామని, గత భరాసా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాల పాలనలో వైఫల్యాలు స్థానిక సమస్యల నిర్వీర్యం అయినాయని, పంచాయతీలకు భరాసా ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడమే కాకుండా సర్పంచులకు వారు చేసిన పనులకు సంబంధించిన బిల్లులు ఇవ్వలేదంటూ వేధించింది. కాంగ్రెస్ సర్కార్ ఇరవై ఇరవై రెండు నెలలుగా పంచాయతీలకు పైసా విడుదల చేయలేదని మన బీజేపీ చెప్తుంది. ఇట్లా మూడు పార్టీలు కూడా అండి ఒకరి మీద ఒకరు, అంటే మేము చేసినాం మేము చేసినాం, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మేము చేసిన ఆరు గ్యారంటీలు వాటితో పాటు మహిళలకు ఇచ్చినవి కూడా తెలుస్తుంది. ఏమిటంటే ఈ ఎక్కువ కాంగ్రెస్ పార్టీ ఉండేది ఏమంటే ఉచిత బస్సులు కానీ, సన్నబియ్యం కానీ, ఇండ్లకు రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్లు, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు, అది ఎక్కువ ఆశలు పెట్టుకునింది. ఇంకా బీఆర్ఎస్ అయితే కాంగ్రెస్ చేసిన పొరపాట్లను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఉంటుంది. బీజేపీ అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఏమీ చేయలేదు, ఇప్పుడు ఇరవై రెండు నెలల్లో కాంగ్రెస్ పని ఏమీ చేయలేదు అనేది కూడా బీజేపీ ప్రజల్లోకి వెళుతుంది. కాబట్టి చూద్దాం ఎవరి విజయం తథ్యం అనేది కూడా నిదానంగా తెలుస్తుంది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.